నమస్తే, welcome to Manam TV. నేను వలి. మీ బంగారం తాకట్లో ఉంటే గనక, తాకట్లో పెట్టి విడిపించలేకపోతుంటే గనక, ఆక్షన్కి వెళ్ళిపోయి మీరు ఇంకా నష్టపోయే ప్రమాదం ఉంటే గనక, మీ బంగారాన్ని విడిపించి ఈరోజు మార్కెట్ ప్రైస్కి రిమైనింగ్ బ్యాలెన్స్ ఎంతైతే ఉందో దాన్ని మళ్ళీ మీకు ఇచ్చి పూర్తిగా మీ సంతోషం చూసే విధంగా ఈ కంపెనీ ముందుకొచ్చింది. గోల్డ్ హబ్ కంపెనీ 10 సంవత్సరాలుగా తమ వ్యాపారాన్ని విస్తరించి ప్రజల కళల్లో ఆనందం చూడటం కోసమే ఈ కంపెనీ పెట్టినట్టుగా నాకైతే అనిపిస్తోంది. ఈ కంపెనీ అధినేత శివగారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. శివగారు నమస్తే సార్.
నమస్తే అండి.
నిజంగా మీ కాన్సెప్ట్ విన్న తర్వాత నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది సార్.
అవునండి.
ఎందుకంటే తాకట్లో పెట్టి విడిపించలేక చాలామంది బాధపడుతూ ఉంటారు.
అవునండి.
వాళ్ళకు ఒక మంచి అవకాశంగా, ఒక వరంలాగా మీ కంపెనీ కనిపిస్తోంది. అసలు మీ ప్రస్థానం ఎట్లా స్టార్ట్ అయిందో ఒకసారి చెప్పండి.
అవునండి. మా గోల్డ్ కప్ కంపెనీ అన్నది 10 సంవత్సరాల నుంచి ఉందండి. బిఫోర్ మేము యాడ్స్ ఇచ్చినప్పుడు పేపర్‌లో అట్లా ఇచ్చేవాళ్ళం. బంగారం తాకట్టులోనే విడిపించి కొనబడని మా కాన్సెప్ట్ మెయిన్ కస్టమర్‌కి.
ఓకే. ఓకే.
చాలామందికి బంగారం తాకట్టు పెడతారు గానీ, కొంటారు గానీ, సేల్ ఎలా చేయాలన్నది తెలీదు. తాకట్టు పెట్టి ఆక్షన్‌కి వెళ్ళిపోయి ఫర్ సపోజ్ బంగారం అనేది తాకట్టు పెడతారు. ఒక 2 లక్షలకి తాకట్టు పెడతారు.
ఓకే.
వాళ్ళు ఒక 3 months, 6 months, 1 year grace period ఇస్తారు. తర్వాత రెన్యువల్ చేసుకోండి, లేదంటే ఆక్షన్‌కి వేసేస్తాము అని చెప్పి అంటారు. అప్పుడు కస్టమరు ఏం చేయాలో అర్థం కాదు. అమౌంట్ ఒక్కొక్కసారి అడ్జస్ట్ అవుతుంది, అవ్వకపోతుంది. అప్పుడు కస్టమర్ ఆక్షన్‌కి వెళ్ళిపోతుంది, అయ్యో కట్టుకోలేకపోయానే అని చెప్పని బాధపడతారు.
అవును.
నేను వాళ్ళకి కస్టమర్కి నేను చెప్పేది ఏంటంటే, కస్టమర్కి తాకట్లో నుండి విడిపించుకోలేకపోతే మా కంపెనీ గోల్డ్ హబ్ కంపెనీది మమ్మల్ని కన్సల్ట్ అయితే కనుక మేము మా ఎగ్జిక్యూటివ్ ద్వారా, మా కంపెనీకి ఎంప్లాయీస్ ఉంటారు, మా ఎగ్జిక్యూటివ్ ద్వారా మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి బంగారం తాకట్టు విడిపించి ఈరోజు ఆన్లైన్ ధరకి మేము కొంటాం.
ఓకే.
అది కాన్సెప్ట్.
ఈరోజు ఎంత ప్రైస్ ఉందో మార్కెట్లో దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసి కొంటారు.
అవునండి, కొంటాం. అవునండి.
ఓకే. మీరు అక్కడ తాకట్లో విడిపించి కొంటారు.
అవునండి.
రెగ్యులర్గా మన దగ్గర బంగారం ఉంటే దాన్ని అట్లా డైరెక్ట్గా కూడా కొంటారా మీరు?
డైరెక్ట్గా కూడా తీసుకుంటాం. తీసుకుంటాం, నో ప్రాబ్లం.
అంటే ఎంతైనా తీసుకుంటారా? లిమిట్ ఏం లేదు.
తీసుకుని ఎంతైనా, లిమిట్ ఏం లేదు, ఎంతైనా తీసుకుంటాం, నో ప్రాబ్లం.
ఓకే. ఇంకొకటి సార్, చాలామంది నిరుద్యోగులు వాళ్ళకి కమిషన్ ఇచ్చే విధంగా మీరు ప్రోత్సహిస్తున్నారని ఒక సమాచారం వస్తుంది.
అవును. అవునండి. అవునండి.
అంటే ఎట్లా ఉపయోగపడుతుంది సార్ నిరుద్యోగులకి మీ కంపెనీ?
విషయం ఏంటంటే సార్, బంగారం తాకట్టును విడిపించుకోవడం అని మా కాన్సెప్ట్ ఉంది కదా కంపెనీకి, అది ఎవరికి చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ఈ కమిషన్ బేస్ ఎందుకు పెట్టడం జరుగుతుందంటే, ఇప్పుడు పక్కన వాళ్ళు కొంతమంది తెలుసు, కొంతమంది తెలీదు.
ఓకే.
అసలు ఈ బంగారం విడిపించి కొంటారు, ఇలా ఉన్నారు, శివ హబ్ కంపెనీ ఉంది, గోల్డ్ హబ్ కంపెనీ ఉంది అని, మన తరపున మా కంపెనీ తరపున ఉన్నారని ఎవరికి తెలియదు. అప్పుడు ఏమవుతుందంటే, ఖాళీగా ఉన్న ఎంప్లాయీస్కి నేనేం చెప్తున్నానంటే, ఎడ్యుకేటర్స్ ఉంటారు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, ఎవరైనా గృహిణులు ఉంటారు, ఇంట్లో హౌస్ వైఫ్లు ఉంటారు, హస్బెండ్ జాబ్కి వెళ్ళిపోయిన తర్వాత వంట చేసి అయిపోయిన తర్వాత ఖాళీగా ఉంటారు.
అవును.
వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీ రిలేటివ్స్లో కానీ మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ గోల్డ్ ఎవరి దగ్గర లోన్ పెట్టి ఉంటే మా కంపెనీకి తెలియజేయండి, మేము కమిషన్ రూపంలో వాళ్ళకి ఇస్తాం.
అప్పుడు సైడ్ ఇన్కమ్ సోర్స్ వాళ్ళకి ఉంటుంది కదా.
ఓకే.
ఇది కూడా అడ్వర్టైజ్మెంట్ ఇంకా వెళ్తుంది కదా కస్టమర్లోకి.
ఓకే.
ఇలా ఉన్నారు పలానా వాళ్ళు, మనకి విడిపించి కొంటారు మనకి అని చెప్పి తెలుస్తుంది కదా.
ఇప్పుడు ఒకరికి మీరు కమిషన్ ఇస్తే ఇక మౌత్ టాక్, మౌత్ పబ్లిసిటీతో ఇంకో 10 మందిని తీసుకొస్తాడు.
ఇంకా 10 మందికి రీచ్ అవుతుంది.
ఎస్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి, విలేజెస్ ఉన్నాయి, చాలా మంది దగ్గర ఫోన్స్ ఉంటే కొంతమంది ఫోన్స్ ఉండవు, వాళ్ళకి తెలియకుండా ఉంటారు, ఇలా తాకట్టు పెట్టి బాధపడుతూ ఉంటారు.
అవును.
ఇప్పుడు కమిషన్ బేస్లో ఒక స్టూడెంట్కో లేదా ఒక గృహిణికో మనం అందచేసామనుకోండి, వాళ్ళు తెలిసిన వాళ్ళు అడుగుతారు, మౌత్ పబ్లిసిటీ అవుతుంది మనకి.
ఓకే.
ఇలా కంపెనీ ఉంది, గోల్డ్ హబ్ కంపెనీ ఉంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తీసుకో ఇలా కొంటే వాళ్ళు మనకి ఆక్షన్కి వెళ్ళిపోయిన గోల్డ్ని తెప్పించి కొంటారు అని వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది.
అవును.
వీళ్ళు చెప్తారు, కొంతమంది చూస్తారు సార్ ఫోన్స్, కొంతమంది చూడరు. అది నేను అనేది.
ఓకే. అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు మీకు కంపెనీకి ఫోన్ కాల్ వచ్చింది, ఇక్కడ బంగారం ఉంది, తాకట్లో ఉంది, ఆక్షన్కి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది, ప్లీజ్ విడిపించండి అని చెప్పి మీకు ఫోన్ చేస్తే మీ ఎంప్లాయ్, మీ ఎగ్జిక్యూటివ్ అక్కడికి వెళ్ళి ప్రాసెస్ ఏ విధంగా చేస్తారో ఒక్కసారి చెప్పండి.
అవునండి. అవును. అవునండి. అవును. మా ఎగ్జిక్యూటివ్. అవును. విషయం ఏంటంటే బంగారం తాకట్టు పెట్టి విడిపించి కొనబడును కంపెనీ ప్రాసెస్ అండి. అది మేము కస్టమర్కి మాకున్న నెంబర్స్ వస్తాయి. ఇప్పుడు మీకు మీరు కాల్ చేసినట్టయితే మా ఎగ్జిక్యూటివ్ మిమ్మల్ని మీ దగ్గరికి పంపిస్తాం. ఫస్ట్ మీరు బ్యాంక్లో తాకట్టు పెట్టి రిసిప్ట్ మాకు వాట్సాప్ పెట్టించుకుంటాం, మీ ఆధార్ కార్డు అది పెట్టించుకుంటాం. పెట్టించుకున్న తర్వాత ఓకే అనుకున్న తర్వాత కస్టమర్కి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మా ఎగ్జిక్యూటివ్ వెళ్తాడు. వెళ్ళి వాళ్ళ దగ్గరగా స్లిప్స్ అవి చూసుకొని బ్యాంక్లో ఎంతైతే అమౌంట్ పే చేయాలో తను పే చేసి బయటికి తీస్తాం. బయటికి వచ్చిన తర్వాత అది వెయిట్ చేసి వేయింగ్ మిషన్ మన దగ్గర ఉంటుంది, బ్యాంక్లో ఉంటుంది, మన దగ్గర ఉంటుంది. చెక్ చేసి అది ఆ రోజు ఆన్లైన్ ధరకి.
ఇప్పుడు ఆ బంగారం ఓనరు అతని కళ్ళతో ప్రత్యక్షంగా చూస్తాడు ఎంత వెయిట్ ఉంది.
అవునండి, మీకు వెయిట్ అక్కడ చూసుకుంటే బ్యాంక్లో చూసుకుంటారు, మా దగ్గర చూసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఫర్ సపోజ్ 3 lakhs worth gold అండి, 2 lakhsకి లోన్ పెట్టారు, 2,20,000 ఇంట్రెస్ట్తో అయింది ఎగ్జాంపుల్.
ఓకే. ఓకే.
2,20,000 మా ఎగ్జిక్యూటివ్ వెళ్ళి పే చేసి రిలీజ్ చేస్తాడు. రిమైనింగ్ 80,000 కస్టమర్కి వెళ్తుంది. కస్టమర్ కూడా రిమైనింగ్ బ్యాలెన్స్ ఇచ్చేసి మా ఎగ్జిక్యూటివ్ ఆ గోల్డ్ తీసుకొని వచ్చేస్తాడు. అది ప్రాసెస్.
ఓకే. అప్పుడు లైవ్లో చూపిస్తారా మార్కెట్ ఇవాళ ప్రైస్ ఎంత ఉంది గోల్డ్ అనేది?
లైవ్లో compulsory today rate gold rate అనుకోవటంగానే మన గూగుల్లో వచ్చేస్తుంది కదా సార్.
అవును. అవును. అవును.
ఏ క్యారెట్ ఏ రేటు పడుతుందో కూడా వచ్చేస్తుంది. 20 carats, 22 carats, 24 biscuit సహా మనకి రేటు అనేది ఆన్లైన్లో కనబడుతుంది.
ఓకే.
దాని ద్వారా చేయడం జరుగుతుంది.
ఇట్లా తాకట్లో బంగారం ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు చూసారా మీకు?
అవునండి,
అతను కూడా అప్పుడే ఇస్తారా అమౌంట్?
స్పాట్ అండి. మీకు బ్యాంక్ దగ్గర మా ఎగ్జిక్యూటివ్ క్లియర్ చేస్తాడు. ప్రతి ఒక్క కస్టమర్తో ఫోన్ కాల్ వస్తే నేను మా కంపెనీ ఎంప్లాయీస్ మాట్లాడతారు.
ఓకే.
మ్యాక్సిమం 24 అవర్స్ టచ్లోనే ఉంటాం. ఏ సమాచారం గురించి అయినా కాల్ చేస్తే మేము సమాధానం చెప్తాం.
ఓకే. ఓకే. మీకు బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి సార్?
ప్రజెంట్ అయితే హైదరాబాద్ అండ్ విజయవాడ అండి. ఇప్పుడు త్వరలో మీ ద్వారా మేము స్టార్ట్ చేస్తాం. మీ ఛానల్ ద్వారా ఇంకా యాడ్స్ పెంచుకొని ఇంకా ఛానల్స్, ఈ అవుట్లెట్స్ అన్నది ప్రతి ఒక్క జిల్లాలో పెట్టడం అంటూ జరుగుతుంది.
ఓకే. ఓకే, ఇప్పుడు మీకు దూరంగా ఉన్నారనుకోండి, ఏదైనా ఊళ్ళో ఉన్నారు, ఎట్లాగే డిజిటల్ మీడియా ద్వారానో ఎట్లాగో మీకు మీకు మీ కంపెనీకి సంబంధించిన సమాచారం వాళ్ళు తెలుసుకుంటారు, మీ ఫోన్ నెంబరు వాళ్ళు తెలుసుకుంటారు, మీకు కాల్ చేస్తారు.
అవును. అవును. అవునండి. అవును.
కొంచెం దూరంగా ఉంటే ఎట్లా ఉంటుంది పరిస్థితి రీచింగ్?
దూరం అంటదు, ప్రతి జిల్లాలో మా కంపెనీ ఎంప్లాయీస్ ఉన్నారు.
ఓహో,
ప్రతి జిల్లాలో మా కంపెనీ ఎంప్లాయీస్ ఉంటారు.
ఓకే.
వాళ్ళ దగ్గర ఐడి కార్డు ఉంటుంది. ప్రతి ఒక్కరు మీరు కస్టమర్ ఎగ్జిక్యూటివ్ రాగానే ఎవరి ద్వారా వచ్చారంటే గోల్డ్ హబ్ కంపెనీ ద్వారా వచ్చారు, ఐడి కార్డు అడగండి, చూసుకోండి.
ఓకే.
చూసిన తర్వాత క్లియర్ అవుతుంది. అమౌంట్ అనేది చేతికి ఇవ్వం కదా, మొత్తం డిజిటల్ ద్వారా పే చేస్తాము. అది.
ఇప్పుడు ఎవరి దగ్గరైనా తాకట్లో ఉన్న బంగారం ఉంటే కనుక రిసీట్ కంపల్సరీయా? కొంతమంది రిసీప్ట్ లేదండి అంటారు, అప్పుడేంటి?
రిసిప్ట్ లేకపోతే ఏమవుతుందంటే మీకు ఎక్కడైతే కొన్నారో, షోరూమ్స్లో కొన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటాము. రెండోది షాప్స్లో కొన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటాము. ఓకే అంటే డెఫినెట్గా తీసుకుంటాము.
ఓకే.
ఇప్పుడు ఎక్కడ కొన్నారనేది కంపల్సరీ కస్టమర్కి ఒక ఐడియా ఉంటుంది. సిటీస్ అనుకోండి, కళ్యాణ్ ఏదో సంథింగ్ షోరూమ్స్లో తీసుకుంటారు.
అవును.
విలేజెస్ అనుకోండి, సార్ తెలిసిన షాప్ సార్, చిన్నప్పటి నుంచి అక్కడే చేయించుకుంటున్నాము కాబట్టి అక్కడ ఎంక్వైరీ చేసుకుంటాం, వాళ్ళే చెప్తారు genuine customers, no problem.
yeah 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 నిజంగా గోల్డ్ హబ్ కంపెనీ ఒక వరంలా కనిపిస్తుందండి.
అది
ఎందుకంటే తాకట్టులో చాలామంది పెడుతూ ఉంటారు. నిజంగా ఇలాంటి కంపెనీస్ ఉన్నాయని తెలియక కూడా మన బంగారం విడిపిస్తారు అన్న సమాచారం చాలామందికి ఇంకా రూట్ లెవెల్లో చాలామందికి చేరలేదు.
తెలియదు.
సో ఇలాంటి కంపెనీస్కి సంబంధించిన సమాచారం ఇట్లా ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో, స్టూడెంట్స్ ఉంటారో, గృహిణులు ఉంటారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఒకవేళ వెళ్తే కనుక వెంటనే మీ రిలేటివ్స్లో కానీ ఎవరి దగ్గరైనా ఇట్లా తాకట్లో ఉందని తెలిస్తే కనుక ఆ ఇన్ఫర్మేషన్ ఫోన్ కాల్ ద్వారా గోల్డ్ హబ్ కంపెనీకి తెలియజేయండి, మీకు కూడా కమిషన్ వస్తుంది. అలాగే తాకట్టు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాధపడుతున్నారో విడిపించుకోలేక వాళ్ళ కళ్ళల్లో ముఖ్యంగా ఆనందం చూడటం కోసమే ఈ గోల్డ్ హబ్ కంపెనీ ముందుకు వచ్చింది. నిజంగా సార్ మీరు అంటున్నట్టు ఇంతకుముందు చాలామందికి ఇన్ఫర్మేషన్ లేక నష్టపోతున్నారు.
అవును. అవును. నష్టపోతున్నారు.
సో డెఫినెట్గా వాళ్ళకు ఒక మంచి వరంలాగా, ఒక ఆశాకిరణంలాగా గోల్డ్ హబ్ కంపెనీ కనిపిస్తుంది. నిజంగా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. శివగారు, తర్వాత వాళ్ళకి సంబంధించిన ఎంప్లాయీస్ ఉంటారు, ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, వాళ్ళు కాల్ లిఫ్ట్ చేస్తారు. మీ సమస్యకి సత్వరమే పరిష్కారం వస్తుంది. అలాగే సమాచారం ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా కమిషన్ రూపంలో వస్తుంది. చాలా నిజంగా ఈ వీడియో చేసినందుకు నాకు కూడా కొంత హ్యాపీ ఫీల్ అవుతున్నాను సార్, ఎందుకంటే చాలామందికి ఉపయోగకరమైనటువంటి వీడియో కాబట్టి.
Thank you so much అండి. అవును.
సో మీ కంపెనీ దినదిన ప్రవర్ధమానంగా ముందుకు వెళ్ళాలి, అంతా మంచి జరగాలి, అందరికీ మంచి జరగాలి కోరుకుంటున్నాను.
Thank you so much. Thank you అండి.
Thank you sir.
Thank you so much.